కార్తీక మాసంలో ఉన్నాము ఆల్రెడీ సగం రోజులు కూడా అయిపోయినాయి మిమ్మల్ని నేను ఎప్పుడు అడుగుదాం అనుకున్నాను ఇంకా అట్లా హడావుడి హడావుడి అయిపోయింది ఏం చేస్తున్నారు ఏంటి పూజ చేస్తున్నారా రోజులు దీపం పెడుతున్నారా కార్తీక మాసం అంటే ఏమిటో ఆరోగ్య మాసం ఆరో మామూలుగా ఆరోగ్యం అంటే మనం ఏం చేస్తాం రకరకాలు మంచి మంచి పదార్థాలు తినాలి చక్కగా మందులు వేసుకోవాలి బాగా పడుకోవాలి రెస్ట్ తీసుకోవాలి కదా కానీ కార్తీకంలో ఆరోగ్యం తినకూడదు రెస్ట్ తీసుకోకూడదు టైంకి పడుకుని బాగా పెందరాలే లేచేయాలి ఈ రకంగా కనుక చేస్తే ఈ శీతాకాలం మొదటి రోజుల్లో ఈ పని చేస్తే తర్వాత కాలం ఆరోగ్యంగా ఉంటుందన్న సూచన కోసమే కార్తీక మాసపు ఆరోగ్యపవంతమైన అలవాట్లు దీపం పెట్టుకుంటాం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేవటం స్నానం చేయటం ఇదివరకు నదీ స్నానాలు చేసేవాళ్ళు అవునండి లేకపోతే నూతుల దగ్గర నూతుల నుంచి నీళ్లు తోడుకుని అమాంతం బకెట్ ఎత్తి పోసుకోవటం ఎంత చల్లేస్తుంది లేదు అదేగా చెప్తున్న టెక్నిక్ అదే ఉంది మరి ఇప్పుడు నీకు ఓవర్ హెడ్ ట్యాంక్ లో నీళ్లు ఖచ్చితంగా చల్లగా ఉంటాయి ఎందుకంటే ట్యాంక్లో ఉన్న నీళ్లు చల్లగాలికి తర్వాత మంచుకు ఎక్స్పోజ్ అయి ఉంటాయి బావిలో నీళ్లు వెచ్చగా ఉంటాయి ఓకే గ్రౌండ్ వాటర్ వెచ్చగా ఉంటుంది అందుకని ఈ కాలంలో ఏం చెప్తారు సముద్ర స్నానం నది స్నానం చెరువులు దొరువులు చిన్న పొన్నావి లేకపోతే నుయ్యి ఆఖరిది నూతిలో నీళ్ళైనా వెచ్చగానే ఉంటాయి వెచ్చగా వస్తాయి మా నూతికి పంపు ఉండేది మా చిన్నప్పుడు నా నూతికి పంపులో కొడితే వెచ్చటి నీళ్ళు వస్తాయి శీతాకాలం పొద్దున్నే స్నానం చేస్తే చుట్టూతో చలిగా ఉంటుంది భూమిలోంచి వెచ్చటి నీళ్ళు వస్తాయి పైకి ఆరోగ్యం చల్లటి నీళ్ళు నువ్వు ట్యాంక్ వాటర్ పోసుకుంటే నిజంగానే చల్లి చలిస్తుంది మనం ట్యాంక్ వాటరే పోసుకుంటాం అనుకోండి ఆరోగ్య రీతే కొద్దిగా గోరువెచ్చటం వేడివేడి నీళ్లు గీజర్ చేసుకొని చేసుకుని పోసుకోకుండా కొంచెం మరీ చల్లగా ఐస్ కోల్డ్ గా కాకుండా ఐస్ కోల్డ్ నీళ్లు పోసుకుంటే జబ్బు చేస్తుంది అవునా బయటికి వెళ్ళి స్నానాలు చేసే అవకాశం లేని వాళ్ళు తప్పకుండా ఇంట్లోనే ఏదో స్నానం చేస్తాము ఒక మాట కార్తీక దామోదరుని తలుచుకుని నాయన ఈ జన్మకి ఇదే ఈ సంవత్సరానికి ఇది వచ్చే సంవత్సరం కుదిరితే నది స్నానం ప్రతి నెల ప్రతి సంవత్సరం నేను ఇదే అనుకుంటా వచ్చే సంవత్సరం ఏదైనా నది స్నానం ఒక్కసారైనా స్తాను అని కుదిరితే కుదురుతుంది లేకపోతే లేదు ఏ కృష్ణకో గోదావరికో వెళ్ళగలిగే అవకాశం వచ్చిందనుకో కేసేస్తాం రాలేదనుకో ఇక ఇదే కడిపే కైలాసం కానీ అని అలాగే చెప్పుకుంటాం అనమాట ఈ పొద్దున్నే స్నానం తర్వాతేమో సోమవారాలు ఉపవాసం ఉంటాం పగలు ఉపవాసం చేసి రాత్రి భోజనం చేస్తాం ఏకాదశుల రోజంతా ఉపవాసం ఉంటాం ద్వాదశి నాడు పారం చేస్తాం ద్వాదశి మధ్యాహ్నం నిద్రపోకూడదు అదొక నియమం ఈ కార్తీక మాసంలో కూడా పగళ్లు పడుకోకూడదు నక్తాలు చేస్తాం కార్తీక నక్తాలు అంటే పగలల్లా ఉండి ప్రతిరోజు చుక్కలు చూసాక భోజనం అవును చుక్క చూసి భోజనం చేస్తాం ఈ చుక్క చూసి భోజనం చేసే వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేయలేదు కదా అని రెస్ట్ తీసుకుని నిద్రపోకూడదు నిద్రించకూడదు రాత్రి భోజనం చేసి పడుకోవచ్చు మళ్ళీ తెల్లవారుజాములు లేచేసేయాలి దీపాలు పెట్టడానికి ఈ నియమంతో పనిచేస్తే హెల్దీగా ఉంటాం అనేది నిర్వాదం ఖచ్చితంగా హెల్దీగా ఉంటాం ఇలా పనిచేయాలి ఒకటి ఇప్పుడు పౌర్ణమి వస్తుంది కదా ఇప్పుడు క్షీర ద్వాదశి అవి ఏకాదశి అయిపోయిన ఏకాదశి ద్వాదశిలు అయిపోయిన తర్వాత ఇక వచ్చేది పౌర్ణమి పౌర్ణమికి రకరకాల పదాలు పద్ధతులు ఉంటాయి కొంతమంది పెద్దవారు చెప్పినవి ఫాలో అవుతారు ప్రతి సంవత్సరం కొత్త ఈ సంవత్సరం ఏం చేయాలి అని కొంతమంది ఇళ్లల్లో ఉన్నవి ఫాలో అవుతారు ఇళ్లలో ఉన్న పెద్దవాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు అమ్మలు అత్తగారులు చేస్తుంటే వాళ్ళ దాన్ని కాల్పడి చేయటం పౌర్ణమికి ఉంటాయి తోరణ నోములు అంటారు అదొక రకం దాని మీద బాగా వివరంగా నాకు తెలీదు తోరాలు ఉంటాయి ప్రతి సంవత్సరము ఆ తోరాలు తీసి దాచిపెట్టుకుంటారట అదొకటి కేదారేశ్వర వ్రతం చేసుకునే వాళ్ళు కొంతమంది సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కొంతమంది సత్యనారాయణ వ్రతం కూడా చేస్తారు ఈ పౌర్ణమి నాటికి వ్రతం అని విన్నాను కానీ సత్యనారాయణ సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటారు ఒకటి అక్కడ నుంచి లేకపోతే మనం ఏం చేస్తాము మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవటం సంవత్సరం అంతా వెలిగించకపోయినా లేకపోతే ఇబ్బంది రోజుల్లో వెలిగించకపోయినా ఆ దోషం పోవటానికి భార్యకు ఒక మూడు వందల అరవై ఐదు భర్తకు ఒక మూడు వందల అరవై ఐదు వెలిగించాలని ఇవి రెండు వెలిగించి పెట్టుకోవటం ఈ దేవాలయానికి వెళ్ళే పద్ధతి ఒకటి దేవాలయానికి అంటే మన ఇంట్లో సాగదు నిలబెట్టలేము లేకపోతే మనకే ఏమిటంటే ఆంబియన్స్ వాతావరణం సరిగ్గా లేదనిపిస్తుంది దేవాలయానికి వెళ్తే ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుంది కొంత స్థిమిత ఉంటుంది ఊళ్ళో చాలా మంది పెడుతుంటారు వాళ్ళతో పాటు పెడితే మనకు కూడా కొంత ఆధ్యాత్మిక భావాలు ఇంకొంచెం పెంపు పెంపొందుతాయి కదా సరే దేవాలయానికి వెళ్ళి పెట్టేటట్టయితే దేవాలయంలో పెట్టుకోవటం లేకపోతే మన ఇంట్లోనే నేనైతే ఈ దేవాలయాలకి వెళ్ళలేను అంతమంది గుంపులు గుంపులుగా జనం ఉండి ఒకళ్ళ దీపాలు ఒకళ్ళు తోసేసుకుంటున్నారన్న భావన నాకు ఆసక్తికరంగా అనిపి వదిలే ఈ పని అనిపిస్తుంది నేను ఇంట్లో పెట్టుకుంటాను తులసి దగ్గర పెట్టుకుంటాం ముగ్గు వేసి తులసి దగ్గర తులసికి మామూలుగా మా తులసి కొంచెం ఎత్తు మీద ఉంటారు పైన ఉంటుంది తులసమ్మ కిందకి దింపుకుంటాను అనమాట ఆ ఒక రోజుకి ముగ్గేసి ముగ్గులో తులసిని కూర్చోబెడతాం ఈ తులసికి ముందుకి మళ్ళీ ముగ్గేసుకుంటాం శంఖ చక్రాలు పద్మము ముగ్గేస్తాం ఇప్పుడు ఈ పద్మంలో ఈ రెండు ప్రమిదలు మూడు వందల అరవై ఐదు రెండు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వెలిగించుకోవటం ఈ ఒత్తుల్ని మనకి ఇప్పుడు దొరికేస్తున్నాయి ఇది వరకు చేత్తో చేసుకుని వాళ్ళు నెల మొదల నుంచి వాళ్ళము ఇప్పుడు దొరికేస్తున్నాయి చక్కగా ఇంతలా కట్టగడతాడు పైన చిన్న ఒత్తి పెడతారు చిన్నప్పుడు ఇంట్లో అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు చేసుకునేవాళ్ళు చేసుకునేవాళ్ళుతో చేస్తారు కదా అంటే విభూది ఉంటే మనకి ఒత్తి తిరిగి తిరుగుతుంది అనమాట గురి రావాలి కదా మనకి మామూలు పత్తి మన చేతికి తిరగదు విభూది రాసుకునేసరికి బరగ్గా అవుతుంది ఈ బరక మీద తిరిగి చక్కగా ఇట్లా ఇలా తిరిగి మనకి బాగా వస్తుంది అప్పుడు దారప ఒత్తులతోటి చేసుకుంటాం ఒక పద్ధతి ఇప్పుడు మేము దీన్ని ఏం చేస్తాము ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే అప్పటికప్పుడు వెలిగిస్తే వెలగదు దాన్ని ఏం చేస్తామంటే పొద్దున్నే మనం దేవతార్చన చేసుకునేటప్పుడు పొద్దున దీపం పెట్టుకునే అలవాటు ఉన్నవాళ్ళు లేదా దేవతార్చన పద్ధతులు ఉన్నవాళ్ళు అప్పుడే ఆవు నేతిలో గనక తడిపి ఉంచితే సాయంకాలం దీపం నిలిచి కాలుతుంది మార్నింగ్ పెట్టేస్తే పొద్దున్న నానబెట్టుకోవాలన్నమాట నువ్వు సాధారణంగా ఆవునూన్ తోటే చేస్తాం ఆవు నెత్తి దీపాలే కదా అసలు అంతా ఆవు నెయ్యే వాడుకుంటాం కదా నిలబడి కాలుతుంది అనమాట అది మధ్య మధ్యలో కొండకి పోకుండా విరిగిపోకుండా స్థిమితంగా కాలడం కోసం అంటే దీపం నిలబడి వెలగాలి కదా పూర్తిగా తవ్వాలన్నది ఒక నియమం దీపం ఇప్పుడు మనం మామూలు దీపారాధన దేవతార్చన దగ్గర రెండు రోజువారెడ్డి చేసుకునేటప్పుడు దీపం బాగా నూనె అయ్యే వరకు ఉండి ఉండటం ఒకటి దీపం నిల్చి వెలగటం ఒక్కొక్కసారి ఒత్తులు కూడా ఆహుతైపోతాయి ఒత్తులు ఆనేది చాలా మంచిదని ఒక భావన ఒక్కొక్కళ్ళు భేదాలు ఉంటాయి ఒక్కొక్కళ్ళు ఒక రకంగా చెప్తారు ఒత్తి మొత్తం ఆహుతయిపోతుంది అది కూడా బాగానే ఉంటుంది ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆవుతయితే బాగుంటుందని ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళ దగ్గర విన్నాను నేను ఓ ఇది ఒక విధానం పల్లెటూళ్ళల్లో అయితే ఏం చేసేవాళ్ళం అంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసేటప్పుడు దీపాలని చెరువులో వదిలిపెడతారు జ్వాలా తోరణం అంటారు ఈ జ్వాలా తోరణానికి దేవాలయాల దగ్గర చేస్తారు ఒక విధానం దేవాలయాల బయట అంటే చిన్న చిన్న గుళ్లలో చెయ్యరు చేయ ప్రమాదాలకి దారి తీస్తుంది పెద్ద ప్రాంగణాలు ఉండే దేవాలయాల దగ్గర ముఖద్వారం దగ్గర ఏం అంటే గడ్డితో తోరణం ఏర్పరుస్తారు ఈ సాయంకాల అర్చన అయిన తర్వాత అది వెలిగిస్తారనమాట ఈ తోరణం ఈ స్వామిని ఊరేగింపుకి తీసుకొస్తారు శివాలయాల్లో నుంచి ఆయన బయటకు వస్తాడు ఆ తోరణం కింద నుంచి స్వామి లోపలికి వెళ్తాడు ఆయనతో పాటు ఆ తోరణం కింద నుంచి మనం వెళ్తే గనక చాలా గ్రహపీడలు అవి తొలుగుతాయని ఒక నమ్మకం గడ్డి తోరణానికి ఏమైనా ప్రత్యేకమైన కథ ఉందమ్మగారు ఇవి తెలియజే అట్లాగే చెప్తారు తోరణం అని కానీ పున్న దేవాలయాల్లో ఇది పెట్టుకోరు ఈ తోరణంతో పాటు శివుడితో పాటు మనం లోపలికి వెళ్తాం అయ్యవారు లోపలికి వెళ్తాడు ప్రదక్షిణ చేయిస్తారు ఆయన బయటకు వస్తాడు ఊరేగింపుకి వస్తారు తిరిగి స్వామి లోపలికి వచ్చేటప్పుడు ఈ జ్వాల వెలిగిస్తారు ఈ తోరణం కింద నుంచి అయవారు లోపలికి వెళ్తాడు ఆయన వెనకాలే భక్తులందరూ హరోహరా అని లోపలికి వెళ్తారు ఈ తోరణం కింద నుంచి వెళ్తే ఈ సంవత్సరపు గ్రహపీడలు అనారోగ్యాలు అవి తొలగిపోతాయని ఒక నమ్మకం అన్ని దేవాలయాల్లో చేయరు ఇప్పుడు మనకు సమర్థంగా ఉంటాయి సిటీల్లో దేవాలయాలు అక్కడ కొంచెం తక్కువ సిటీ కొంచెం దూరంగా ఉండే శివాలయాల్లో ఇవి కనపడుతూ ఉంటాయి ఇది చేస్తారు ఒకటి అక్కడి నుంచి అరటి గొప్పల్లో దీపాలు పెడతారు నీళ్లలో వదిలిపెడితే ఈ నీటిలో కూడా జ్వాల అలా దీపాల వరస నీళ్ళల్లో కదులుతూ వెళ్తూ కనిపిస్తుంది నదీ ప్రవాహ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది మనం ఇక్కడ నీళ్ళు ఉన్నాయి ఓ టబ్బుతో నీళ్లు పెట్టుకుని నీళ్ళల్లో వదిలిపెట్టడమే ఒక శాస్త్రం కింద బకెట్లో వదిలిపెట్టామని టబ్బులో వదిలిపెట్టామని చెప్తారు టబ్బులో వదిలిపెట్టడం ఏమంత శాస్త్ర సమ్మతమైన సంగతి కాదు మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి బాత్రూంలో స్నానం చేసినట్టుగా టబ్బులో వదిలిపెట్టడం జ్వాలని నది పరివాహక ప్రాంతాల్లో కనుక కాలవలో వదిలేమనుకో కాలవతో కాలవ తో పాటు ఆ జ్వాల ముందుకెళ్తుంది దీపం ముందుకెళ్తుంది ఇప్పుడు మనం అరటి దుప్పల్లో ఏం చేస్తారు ఈ చిన్న మూతలతోటి హోల్స్ లాగా చేసి అందులో ఆవుని అయితే దీపం వెలిగిస్తాం అది నీళ్ళలో వదిలిపెడితే ప్రవాహ వేగానికి ఆ జ్వాల ముందుకెళ్ళిపోతుంది దీపం ముందుకెళ్తుంది కదా అలా వెళ్తున్న వరుస ఆ దారిలో ఉన్నటువంటి చాలా రకాల సూక్ష్మ క్రిములని నాశనం చేస్తుంది పరివాహక ప్రాంతాలను శుభ్రం చేసే విధానాల్లో ఇదొక విధానంగా భావిస్తారు పసుపు కుంకుమ పువ్వులు వేసి దీపానికి అర్చన చేస్తారు ఆ దీపాన్ని వదిలిపెడతారు అట్లా చాలా దీపాలు ముందుకు వెళ్తుంటే ఆధ్యాత్మిక ధోరణి పెంపొందుతుంది చుట్టుపక్కల వాతావరణం పవిత్రీకరింపబడుతుంది ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్న చాలా రకాల అనారోగ్యాలు అవి దూరం అవుతాయని నమ్మకం పాత పాతకాల పద్ధతులు కదా ఇవన్నీ అప్పుడు ఇలా అపార్ట్మెంట్లు ఇల్లు ఈ గోళలు లేవు కదా అక్కడి నుంచి ఆకాశ దీపాలు పెడతారు దేవాలయంలో ఆకాశ దీపం పెడతారు రోజు సాయంకాలం అయ్యేసరికి పైకి పెట్టుకుంటారు దీపం ఇళ్ళల్లో పెట్టలేకపోతాం ఆకాశ దీపం చూడటం వీటిలో ఏది కుదిరితే ఇప్పుడు ఇవన్నీ చేయాల్సిందేనంటే అన్నీ ఎక్కడ చేస్తాం ఏది కుదిరితే ఏది కుదిరితే అది చేస్తాం అయితే కార్తీక మాసానికి రకరకాల కథలు చెప్తాం పురాణం వినొచ్చు రోజు పురాణం వింటాం కార్తీకపు ప్రత్యేకత ప్రతి రోజుకొక కథ ఉంటుంది ముప్పై రోజులు ముప్పై కథలు వినగలిగితే మంచిది ఓకే పౌర్ణమి నాడు ఒకరోజైనా సరే వాళ్ళు ఉపవాసం ఉంటాము ఏదో చలిమిడి అవి చేసుకుంటాము చలిమిడి దీపారాధన చేస్తారు అది కూడా ఒక పద్ధతి మా ఇళ్లలో కూడా కొంతమంది చేస్తారు చలిమిడి చేసి ఆవు నెయ్యి పోసి అందులో దీపం పెట్టి వెలిగిస్తారు ఆ చలిమిడే ప్రసాదంగా స్వీకరిస్తారు రాత్రి మళ్ళీ వేరేళ్ళు వచ్చేదాకా భోజనం చేయరు ఇదొక విధానం ఎన్ని రకరకాలు ఇప్పుడు నేను నేను చేసేవి కొన్ని నాకు తెలిసినవి కొన్ని చెప్తున్నాను నేను ఇప్పుడు ఇదే విధాయకమా అంటే నేను ప్రతిసారి ఏదో చెప్తా ఈ ప్రాంతానికి ఇది విధాయకం కొన్ని ప్రాంతాల్లో చలిమిడి తినరు కొంతమంది తింటారు కొంతమంది పళ్ళు నైవేద్యం పెట్టి పళ్ళే తింటారు అసలు ఏమీ లేకుండా నీళ్ళతో ఉండేవాళ్ళు కొంతమంది వాళ్ళ వాళ్ళ అలవాట్లు ఊళ్ళు ఆ పద్ధతులను బట్టి ఎవరికైనా సాధారణ నియమం ఏమిటి పగలు ఉపవాసం రాత్రి భోజనం దీపం ఖచ్చితమైన నియమం నువ్వు పొద్దున్న తెల్లవారుజామునే లేచి పెడతాను సాయంకాలం పెట్టలేను ఆఫీస్కి వెళ్తాను మారి పొద్దునైనా పెట్టు పొద్దునైనా పెట్టు నీ కుదిరితే చెయ్యి ఆపనైనా చేయాలి నువ్వు ఇది రెండు రెండు రకాలు పొద్దున సాయంత్రం రెండు దీపాలు పెట్టగలిగి ఇళ్లలో ఉండే అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా సాయంకాలం కూడా సంధ్యవా దీపం పెట్టుకుంటే అవన్నీ ఆరోగ్యానికి మంచివి మనకి ఏంటంటే భగవంతుని చేయటానికి మనం ఎన్నుకున్న రకరకాల మార్గాల్లో ఇది ఒక మార్గం కార్తీకం చాలా ప్రత్యేకమైన మాసంగా చెప్తాం కదా పౌర్ణమి నాడు నీకు ఇన్ని రకాలు చేస్తాం మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవటం నాకు ఇంకొక విధానం ఉంది ఒక ఒక పెద్దవిడ ఒకసారి చెప్పారు మామూలుగా ఈ పౌర్ణమి రోజులో పూర్ణ చంద్రుడు కనపడతాడు మనకి కదా ప్రతి చోట ప్రతి ప్రాంతాల్లోనూ చంద్రుడు కనిపిస్తాడు ఈ చంద్రుడిలో లలితాదేవిని భావన చేసి లలిత చదువుకుని లలిత శాసనామం పారాయణ చదువుకోటం పారాయణ చదువుకోవటం చదువుకుని వెండి పళ్ళెంలో కానీ వెండి గిన్నెలో కాని పాలతోటి పాయసం చేసి పాయసాన్ని నివేదన చేసి స్వీకరించమంటారు ఓహో పౌర్ణమి నాడు గనక ఇట్లా లలిత పారాయణ చేస్తే అది కామ్యమని కోరిన కోరికలు సిద్ధిస్తాయని మనశ్శాంతి దొరుకుతుందని చెప్తారు చంద్రుడు మనక్కారకుడు మనం మామూలుగా పౌర్ణమి రోజుల్లో సముద్రానికి ఆటుపోట్లు ఎక్కువ అవుతాయి కదా అవునండి అందుకని చీకటి పడ్డాక వెళ్ళకూడదంటారు కొన్ని రకాల కరెంట్స్ ఉత్పన్నమవుతాయి అవుతాయి చెప్తారు ఆటుపోట్లు ఎక్కువ అవుతాయి కానీ కార్తీక పౌర్ణమికి ప్రత్యేకంగా ఖచ్చితంగా సముద్ర స్నానం చెప్తారు కార్తీక పౌర్ణమి స్నానాలు చాలా విశేషండి కార్తీక స్నానాలే విశేషమైన స్నాన విధులు అవి పౌర్ణమి నాడు ఈ సముద్ర స్నానం చేయడం ఇంకా విశేషమైంది చంద్రుడి కనుక పడితే ఆ సూర్యుడు చంద్రుడు ఈ నెలల్లో ఈ మధ్యలో పౌర్ణమికి వాటికి దగ్గరలో సూర్య చంద్రులు ఇద్దరు ఒక్కసారే ఆకాశంలోకి వస్తారని ఆ వెలుగులు ఈ నదుల మీద పడడం వల్లే వాటిల్లో కరెంట్స్ అంటే అందులో ఉండే శక్తి పెరుగుతుందని చెప్తారు అందుకు ఈ నదీ స్నానాలు అవి నీయబద్ధంగా చేయాలంటారు అన్నమాట కుదిరితే చేస్తాం కుదరకపోతే ఇప్పుడు నేను చెప్పాను కదా వచ్చే సంవత్సరం చేస్తానని ఒక దండం పెట్టుకుంటాం కుదిరిన ప్రకారంగా చేసుకుంటూ వెళ్తాం పౌర్ణమి నాడు నియమంగా పగలు ఉపవాసం సాయంకాలం భోజనం సాయంత్రం దీపం పెట్టుకోవటం ఈ మూడు వందల అరవై ఐదు బొత్తులు వెలిగించగలిగితే వెళ్ళంకుడు నీ వల్ల కాలేదు సూక్ష్మంలో మోక్షం ఒక దీపం ఒక్క జోడు దీపాలు వెలిగించి చంద్రుణ్ణి చూసాక భోజనం భోజనం చేయటం మనం ఏదైనా నివేదన చేసుకుని కుదిరితే మేడ మీదే భోజనం చేయగలిగితే ఆ చంద్రకిరణాల వల్ల మనకి ఆహారం అమృతతుల్యం అవుతుందని చెప్తారు చీకటి పడ్డాక చేస్తాం ఎలాగైనా ఆరింటికి కదా ఏడు గంటలు అయిపోతుంది పాయసం పప్పు ఏదో చేసుకుంటాం మనకి ఐదింటికా చీకటి అనిపించింది చలికాలం కదా ఈ చంద్రుడు సోకిన చంద్రకిరణాలు సోకిన ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్య వృద్ధి మనసు చాలా ప్రశాంతంగా అవుతుందట మైండ్ కూల్ గా ఉండటానికి చంద్రుడు బాగా ఉపకరిస్తాడు అందుకని వెన్నెట్లో తిరగండి బాగా డిప్రెస్డ్గా ఉన్న వాళ్ళకి కాస్త బాధగా ఉంది వెన్నెల్లో తిరగండి అని చెప్తారు మనశ్శాంతిగా ఉంటుంది చల్లదనం వల్ల ఒక రకమైన ఆహ్లాదకరమైన వాతావరణం వస్తుంది ఈ ప్రసాదాన్ని మనం చంద్రుడికి చూపించుకోవచ్చు అందుకని ఏం చేస్తాం తులసిని ఆరు బయట పెట్టుకుంటాం కదా అవును ఇళ్లలో ఉండదు కదా మనకు తులసి చెట్లు కొంచెం ఆరు బయట ఉంటాయి ఇంక కొంచెం వెన్నెల సోకే చోటు ఉంటే మరీ అదృష్టం అక్కడే ఏదో చేసిన పదార్థాలు పాయసం అవి తీసుకెళ్ళి నివేదన చేయటం మనం తులసికి నివేదన చేయటం ఒకటి సూర్యుడి ఈ చంద్రుడికి నివేదన పెట్టడం రెండో విధానం ఈ రెండు విధానాల ప్రకారం కార్తీక పౌర్ణమిని ఈజీగా సింపుల్గా చక్కగా చేసేసుకోవచ్చు నేనైతే వీటిలలో దాదాపుగా అన్ని నేను చెప్పిన విషయాలన్నీ నా సొంతమే ఓకే ఒకటి రెండు మరి ఈ చెరువుల్లో వేటాలు అవి ఈ ఊళ్ళలో చేయలేం మనం చేయలేకపోతాం కదా ఇది చేయగలిగేవన్నీ చేసుకుందాం ఎలాగో ఇదంతా హెల్దీ థింగ్ ఆవు నెయ్యి తాలూకు కాలిన పొగ ఆరోగ్యదాయకమైంది అవును నువ్వుల నూనె పొగ కూడా అలాంటిది నువ్వుల నూనె పొగతోటి క్రిములు సూక్ష్మ క్రిములు నశిస్తాయి నెయ్యి ఆయుర్వృద్ధి అని చెప్తారు ఘృతం ఏంటంటే ఆయుషును పెంచుదని వేదంలోనే చెప్పబడింది ఆహారంగా తీసుకుంటే ఎంత వృద్ధో దాని నుంచి వచ్చే పొగని పీల్చినా కూడా అంత వృద్ధి జరుగుతుంది ఆయుర్వృద్ధినే ఖచ్చితంగా ఈ నెలలో ఇది వాడండి అని చెప్తారు అన్ని నెలల్లోనూ ఆవుని వాడేయాలి అంటే మనకు కుదురుతుంది కుదరదు సంవత్సరంలో ఒక్క నెల అయినా మీరు ఈ పని చేయండి అంటే చేస్తామని మన పెద్దలు ఈ విధిని మనకు ఏర్పరిచారు ఆవుని దీపాలు పెట్టండి వీలయ్యి మీకు బాగా కుదిరి ఇంటి నిండా నిండా దీపాలు పెట్టుకోగలిగితే మహత్తరంగా ఉంటుంది అవన్నీ చేయలేకపోయినా రెండు దీపాలైనా పెట్టుకుని చక్కగా ఆరోగ్యవంతమైన కార్తీక మాసాన్ని మీరు సొంతం చేసుకోండి ఓకే రమ్ గారు